మిత్రులారా, నేను మీ jampannaను. నేటి విశ్లేషణ, శాంతి చర్చలు కనుక జరిగితే చైనా నుండి మావోయిస్టు పార్టీ పెద్ద ఎత్తున ఆధునిక ఆయుధాలను సేకరించుకుంటుందనే విషయం పైన విశ్లేషణ. ఈ విశ్లేషణకు ఆధారాలు ఏమిటి అనే విషయాన్ని కూడా మనం లోతుగా పరిశీలించాలి. మావోయిస్టు పార్టీ చరిత్రలో దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఏనాడైనా శాంతి చర్చలు అంటూ జరిగింది, టేబుల్ మీదకి పోయింది ఓన్లీ ఒకే ఒక్కసారి 2004లో మాత్రమే. ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మాత్రమే ఆ చర్చలు జరిగినాయి. అంతకుముందు చర్చలంటూ 1990లో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న చెన్నారెడ్డి చర్చలంటూ ప్రారంభించండి, కానీ ఆనాడు అలాంటి చర్చలు టేబుల్ ముందు జరిగినవి ఏమీ లేవు. కొద్ది కాలం మాత్రం ఆనాడు కొంత లీగల్ సమయం అని అంటే ఆనాటి పార్టీ ప్రజా సంఘాలు, పార్టీ అనే కంటే కూడా పార్టీ వాళ్ళు ఆనాడు లోపలనే ఉన్నారు, వాళ్ళు దళాలుగా ఉన్నారు తప్ప వాళ్ళు ఎవరూ బయటికి రాలే. బయట ప్రజా సంఘాలు కొంతవరకు సభలు నిర్వహించింది వాస్తవమే, కానీ ఆనాడు టేబుల్ ముందుకు రాలేదు. మరి ఆనాడేమైనా ఆయుధాలు సేకరించుకున్న ఆనవాళ్ళు కూడా ఏమైనా ఉన్నాయా అంటే ఎక్కడ కూడా లేవు. 90లే కాదు, 2004లో నేను 2000 నుంచి నేను 2007 వరకు తెలంగాణ లోపట ఉత్తర తెలంగాణ సెక్రటరీగా మరియు కేంద్ర కమిటీ మెంబర్గా కూడా నేను కొనసాగినాను. ఆనాటి నేపథ్యం 1995 కానీ 2004 కానీ నాకు ఆ చరిత్ర పూర్తిగా తెలుసు. ఆనాడు ఎక్కడ కూడా ఆయుధాలు సేకరించిన ఆనవాళ్ళు కూడా ఏమీ లేవు, ఎక్కడ కూడా లేవు. ఆయుధాలు సేకరించదంటే ఆయుధాలు అంటే ఆ పార్టీ అది తను బహిరంగంగానే ఆ కాలంలో చెప్తున్న విషయాల ఆధారంగా మనం గమనించినప్పుడు అది ఒక వంక ఆయుధాలను తయారు చేసుకుంటుంది, ఆయుధాలను యుద్ధరంగంలో సేకరించుకుంటుంది, మరొక వంక ఆయుధాలను కూడా కొనుగోలు చేస్తుంది.
ఇవి అది తనే తన డాక్యుమెంట్లో అనేక సందర్భాల్లో రాసుకున్న విషయం, వివిధ ఇంటర్వ్యూల్లో కూడా స్పష్టంగా ప్రకటించిన విషయమే. కానీ చర్చల కాలంలో ఏనాడు కూడా ఆయుధాలు సేకరించలేదు. ఎందుకు సేకరించలేదు? కారణం ఏంటనుకున్నప్పుడు ఆ కాలంలో చర్చల కాలం అన్నప్పుడు, శాంతి కాలం అనుకున్నప్పుడు, ఆ శాంతి కాలంలో పట ఆ పార్టీ ఎట్టి పరిస్థితులను కూడా శాంతికి భంగం కలుగజేసే విధంగా హింస కొనసాగించడం కానీ లేదా ఆయుధాలు సేకరించడం కానీ ఏనాడు కూడా చేయలేదు. ఇది అంటే ఒకవేళ చేయడం ద్వారా తను ఏదైతే ఒక రాజకీయంగా అంటే ప్రజల మధ్యన, సమాజం మధ్యన తను ప్రజాస్వామ్యానికి శాంతికి కట్టుబడి ఉన్న విషయాన్ని నిరూపించుకోవాలనే ఆ ప్రయత్నం కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి చేయలేదనేది మనకు చరిత్ర సత్యం ఉంది అది. కాబట్టి అలాంటి దానిని అంటే ఇప్పుడు శాంతి చర్చలు చెయ్యాలని అంటున్న సందర్భంగా ఈ ఆయుధాల చర్చ ఏదైతుందో, ఆయుధాలు సేకరించుకుంటారు, యుద్ధాన్ని తీవ్రం చేసుకుంటారు అనేది మరి మనం గమనిస్తే అసలు వాస్తవంగా చైనా కూడా ఉంది. చైనా ఏదైతే ఉందో చైనా నుండి అసలు మావోయిస్టు పార్టీకి సంబంధాలు ఉన్నాయా? చైనా నుండి మావోయిస్టు పార్టీకి ఏ సంబంధాలు ఉన్నాయి? ఎలాంటి సంబంధాలు ఉన్నాయి? ఎక్కడైనా సంబంధాలు ఉన్నట్టుగా నిరూపణ అయిందా? వాస్తవంగా చెప్పాలనంటే 1983లో లోపల చైనా ఒక కమ్యూనిస్ట్ పార్టీని, చైనా దేశాన్ని మావోయిస్టు పార్టీ తన డాక్యుమెంట్లలో, తన సర్క్యులర్లలో అనేక సందర్భాల్లో కూడా అది చైనా పెట్టుబడిదారు దేశంగా ప్రకటించింది. చైనా కమ్యూనిస్టు పార్టీని రివిజనిస్ట్ పార్టీగా ప్రకటించింది. అంటే అది రివిజనిస్టు అంటే కమ్యూనిజాన్ని వదిలేసి పెట్టుబడిదారు విధానంలో పుట్టుకి పోయిన పార్టీగా ప్రకటించింది. 1983లో ఆనాడు కొండపల్లి సీతారామయ్య ఆ పార్టీ జనరల్ సెక్రటరీ నాయకుడు ఉన్నాడు. అలాంటి సమయంలో కూడా అది ప్రకటించింది. ఆనాడే కాదు, అనేక సందర్భాల్లో కూడా చైనా గురించి వివిధ విశ్లేషణలు తన క్రాంతి పత్రికలో, తన సర్క్యులర్స్లో కూడా రాసుకున్న విషయం కూడా అది లిఖితపూర్వకంగా చరిత్రలో కూడా నమోదైన విషయాలే. అప్పుడే కాదు, 2016లో కూడా మొట్టమొదటిసారిగా చైనా ఓన్లీ ఒకే అంటే పెట్టుబడిదారు దేశం మాత్రమే కాదు, అది ఒక బలమైన సామ్రాజ్యవాద దేశంగా అది తన డాక్యుమెంట్లో కూడా ప్రకటించుకున్నది. అది అనేక అంటే తన పార్టీ శ్రేణులకు బయటికి కూడా అది ఆనాడే 2016 లోపట అది ప్రకటించింది. అది అంటే చైనా సామ్రాజ్యవాద దేశం అంటే అమెరికాకు ధీటుగా ప్రపంచం లోపట అంటే కొన్ని దేశాలు America, Britain, France, Germany, Japan, Italy, Russia కెనడా వగైరా దేశాలతో పాటుగా, అంటే ఇవన్నీ సామ్రాజ్యవాద దేశాలు. ఈ సామ్రాజ్యవాద దేశాలు వెనుకబడిన దేశాల్లో పట్టిన వనరులను దోపిడీ చేస్తాయి, అక్కడ శ్రమ దోపిడీ చేస్తాయి. ఈ దేశాలు ప్రపంచంలో పట్ల పెత్తనం చేస్తాయి, ఆర్థిక ఆధిపత్యం చేస్తాయి. ఈ ఆధిపత్యంలో కూడా అమెరికా నెంబర్ 1గా ఉంది మొత్తం ప్రపంచంలో. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో పట చైనాను ఇది అంటే ఇతర సామ్రాజ్యవాద దేశాల లాగానే కాకుండా అమెరికాకు ధీటైన ఒక బలమైన సామ్రాజ్యవాద దేశంగా 2016 లోపల ప్రకటించింది. అంటే 2016 అంటే ఇవాటికి దగ్గర దగ్గర కూడా ఏంటంటే 9 సంవత్సరాలు కావస్తుంది. వాస్తవంగా ఈ 9 సంవత్సరాల లోపల కూడా చైనా ఆర్థిక ఆధిపత్యం ప్రపంచంలో కూడా ఏ రకంగా పెరిగిందో ప్రపంచం అంతా గమనిస్తుంది. కాబట్టి ఈ గమనిస్తున్న ఈ క్రమంలో పట చైనాతోటి తను ఏ రకంగా సంబంధాలు పెట్టుకుంటుందని చెప్పి ఈ ఆరోపణ చేస్తున్నారు. ఈ ఆరోపణలు అనేవి అసలు వాస్తవాలకు విరుద్ధమైనవి కదా. చైనానే ఒక రాజకీయంగా ఇది పెట్టుబడిదారు దేశంగా, సామ్రాజ్యవాద దేశంగా అమెరికాను ఏ రకంగానైతే శత్రు విమర్శిస్తుందో చైనాను కూడా రెండవ అగ్రరాజ్యంగా, ఆధిపత్య రాజ్యంగా కూడా విమర్శిస్తుంది. కాబట్టి ఈ ఆరోపణకి ఏదైతే వాస్తవంగా ఇవి భారత ఇంటెలిజెన్స్ తెలుసు, భారత ప్రభుత్వానికి తెలుసు. వాస్తవంగా సంబంధాలు ఎవరు పెట్టుకుంటుండ్రు? భారత ప్రభుత్వం పెట్టుకుంటుంది. భారత ప్రభుత్వం చైనాకు సంబంధించిన పెట్టుబడులను ఈ దేశంలో పట్ల అది అనుమతించింది. చైనాకు సంబంధించిన సరుకులు విస్తారంగా ఇతర దేశాల కంటే, అమెరికా కంటే కూడా ఇవాళ చైనా సరుకులు మొత్తం మార్కెట్ను ముంచెత్తుతున్నవి అంతటి కూడా. అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన బడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో అంబానీ, ఆదాని లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారుల యొక్క పెట్టుబడులు చైనాలో కూడా కొనసాగుతున్నాయి. ఈ విషయం ఇదంతా ప్రపంచానికి మొత్తం తెలుసు. వాస్తవ సంబంధాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ అంటే మావోయిస్టు పార్టీ పైన మావోయిస్టు పార్టీ ఆ రకమైన సంబంధాలైన విషయాలు ఎక్కడ నిరూపించగలుగుతారు? అలాంటి ఏమీ లేవు. లేని వాటిని ఇవాళ అంటే ఈ చర్చ ఆయుధాలు అది సేకరించుకుంటుంది అనేది ఉందో, అంటే ఒక రకంగా చెప్పాలంటే తాడి చెట్టు ఎందుకు ఎక్కినావంటే దూడగడ్డి కోసం అని అన్నారట. కాబట్టి ఇవాళ శాంతి చర్చలు చేయాలని చెప్పి సమాజం అంతా కూడా గొంతెత్తుతుంది. మావోయిస్టు పార్టీ అని 50 రోజులుగా ప్రకటిస్తే ఇవాళ దానికి చెప్పే కారణాలు ఏవైతున్నాయో అంటే ఒక వంక నిర్మూలిస్తూ తిరిగి ఈ రకంగా అంటే శాంతి చర్చలు ఎందుకు చేయమని చెప్పడానికి ఇలాంటి కారణాలు, ఆయుధాలు సేకరించుకుంటున్నారని, లేదా హింస చేస్తారని, లేకపోతే బలపడుతుందని చెప్పే కారణాలు ఏవైతున్నాయో వాస్తవంగా ఇవి చాలా తప్పువి. వాస్తవంగా భారత ప్రభుత్వం నిఘా ఉంటుంది, భారత ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఇవన్నీ ఉండంగా ఈ కారణాలు చెప్పడం అనేది ఉందో ఇది ఏమాత్రం కూడా ఏంటంటే ఇది సరైన విషయం కాదది. కాబట్టి శాంతి చర్చల విషయంలో పట్ల తిరిగి భారత ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది.